जिता राजिनि खे पुलेयुनि तारीख़ आसोल बंदि केपेयर चंद्रबा तारीख़ सामीने चंद्राही आंटी

చేయండి ఆటోల పని చేయకూడ చేయండి కాక నగర పరిధిలో ఆటోల పార్టీ ఇస్తాలు ఇవ్వాలి శాఖ నగరంలో ఆటోలకి పార్టీలు ఇవ్వాలి చేయాలి అప్పటివ పోలింగ్ ఈ చాలా చేయాలి పెట్రోల్ పెంచే ఆటో డ్రైవర్ కొంత కొట్టదు ఆటో డ్రైవర్ కొంత పుట్టొద్దు విశాఖ జిల్లాలో ఆరు మంది చేతులు చేయండి జిల్లాలో అదనూరు మంది చేతులు చేయండి जाटोल पन्स पन्ने चंद्रबादु आटो ड्राइवर जे च्रबा ड्राइवर कि सिम्यो ఆటో డ్రైవర్కి చంద్రబాబు నాయుడు ఇచ్చినామీరాములు చేయాలి ఆటో డ్రైవర్కి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మీరాములు చేయాలి పెట్రోల్ వంటకేస్తారు తగ్గించాలి పెట్రోల్ వంటకేస్తారు తగ్గించాలి ప్రైవేట్ ఫైనాన్స్ దోపిస్తారు ముప్పై ఒకటి మంది చేయాలి मुंपालीव नंबर पेदल पेद मे इहो కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతాంగ సమస్యలకు వ్యతిరేకంగా మే ఇరవైనా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం ప్రభుత్వ రంగ పరిశ్రమలు సమ్మెట చేపట్టాయి వాటికి మద్దతుగా విశాఖ జిల్లాలో ఆటోల బంద్ను పాటించి ప్రభుత్వాల కళ్ళు తెరిపించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్స్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా ఆటో రిక్షా కార్మిక సంఘం ఏఐటి తరఫున కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం ఈ సమ్మె బంద్ అనేటువంటిది ఇవాళ ప్రభుత్వాలు కార్పొరేట్ సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తూ రోజంతా కష్టపడిన ఒక పోటీ కడుపు నిండిన ఆటో డ్రైవర్ల మీద చిల్లర వర్తుకల మీద పేద కార్మికుల మీద భారాలు ఇస్తున్నారు ఈ భారాలకు వ్యతిరేకంగా మే ఇరవై జరిగేటువంటి ఈ సార్వత్రిక విశాఖ జిల్లాలో ఆటోల పందిని జయప్రదం చేయాలని చెప్పి డ్రైవర్లకి పిలుపునిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు అధికారులు ఆటో అండ్ మోటార్ కార్మికులకి వాహనం ఇస్తాం పదిహేను వేలు ఇస్తానన్నారు జీవో నెంబర్ ముప్పై రద్దు చేస్తానన్నారు డ్రైవర్ల పిల్లలకి ప్రభుత్వం పాఠశాలలో స్కాలర్షిప్లు ఇస్తా ఉన్నారు ఏ వంతటి కూడా ఈ రోజు అమలు చేయలేదు సార్ కదా ఇవాళ ఏమైనా అంటే డబ్బు లేదని చెప్తున్నారు మరి ఎమ్మెల్యేలకి మంత్రులకి లక్షల్లో జీతాలు ఇస్తున్నారు మరి డబ్బులు లేనప్పుడు ఆలు ఇస్తున్నారు ఊటికి లేని పేదవాళ్ళు గడుపులు కొట్టడానికి మీరు పాల్పడుతున్నారనేటువంటి అర్థవచ్చిన దానివల్ల ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎంత ఆటో అండ్ మోటార్ కార్మికులకు ఇస్తానన్నా పదిహేను నెల పాలే పిఎఫ్ ఈఎస్ఐ ఈఎస్ఐతో కూడిన చేయాలని చెప్పేసి జీ ధరలు పెంచేటువంటి జీవాలు ఇరవై ఒక ముప్పై పత్తి చేయాలని ఏదైనా టీటీలో పెట్టినలు ఆటో అదుపు గుళాకట్ట పెంచారు వాటి ధరలు ఆటో డ్రైవర్ జీవనపాత్రి కల్పించాలని నగర పరిధిలో ఓబా ఓలా నాపిడి వాహనాలు నిషేధించి ఆటో డ్రైవర్కి చేయించాలకు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం నేను పక్షాలో ప్రతి నెవర ఆందోళన చేయబడతాను ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం పెంచిన ధరలు తగ్గించాలి